ఇప్పుడు అలా కాదు, ఎక్కడ అన్ని ఎంత హైట్స్ అయినా రీచ్ అవుతున్నాం. సో నేనేమంటున్నానంటే అది మనకు ఒక అచీవ్మెంట్. మనం గడప దాటి బయటికి వెళ్ళి చదవాలన్నా, ఈవెన్ మా మమ్మీ కూడా చెప్పేది నాకు, లైక్ నువ్వు ఎందుకు జాబ్ చేయాలి అని. సో అవన్నీ క్రాస్ చేసుకొని మనం ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాం కాబట్టి మనకి మనం ఎంత ఇంపార్టెంటో మనకు సపోర్ట్ చేసిన మన parents, father especially, our brothers and married వాళ్ళకైతే husbands. So we should thank men first and then we should thank ourselves. So నేను ఇది కాంట్రవర్సీగా చెప్పట్లేదు, అందరు ఈక్వలే, but we'll celebrate. So women great అని చెప్పట్లేదు, కానీ గ్రేటే, కానీ మనం దాన్ని రాంగ్గా యూజ్ చేసుకోకూడదు.
గ్రేటే గ్రేటే కానీ.
అంటే చాలా మంది ఏం చెప్తారంటే ఉమెన్ ఎంపవర్మెంట్ని మిస్యూజ్ చేసుకున్నారు, లైక్ నీకంటే నేనేం తక్కువ, నేను కూడా సంపాదిస్తున్నా కదా అని. బట్ అలా కాదు. So we must value our relations. So ఇది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క ఉమెన్ కూడా ఫ్యామిలీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
మెడికల్ ఫీల్డ్లో మనం ఇచ్చే పేషెంట్ కేర్లో కానీ మనకున్న ఓపిక, మనకున్న సహనం అనేది మగవాళ్ళకు ఉండదు. ఇది మాత్రం పక్కా. సో ఎప్పటికైనా కూడా మనందరమే గ్రేట్. మనం ఏ వర్క్లో అయినా కూడా మనమే ప్రూవ్ చేసుకుంటాం, ఆడవాళ్ళు ఎక్కడున్నా కూడా టాప్లోనే ఉంటారు కానీ కింద ఉండరు అని. So once again I wish you all a wonderful Women's Day. అందరూ హ్యాపీగా ఉండండి, అందరూ హెల్తీగా ఉండండి. Thank you.
First అందరు బిగ్ క్లాప్స్ కొట్టుకోండి ఎవరికి వాళ్ళు. మీ గురించి మీరు ఎంత ప్రౌడో ఆ క్లాప్స్ లో వినిపించాలి. ఇంకా Yes. So themselves first. Madams ఇద్దరు ఇందాక చెప్పినట్టు we have achieved so many things, society కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, సెల్ఫ్ పరంగా కానీ. What I observe day in and out in O P Ds, women are neglecting their health. అవునా కదా? మనం పొద్దున్న లేచినప్పటి నుంచి ఏం చేయాలి, ఇంట్లో పిల్లలకి ఏం చేయాలి, భర్తకి ఏం చేయాలి, ప్రొఫెషనల్ ఏం చేయాలి, ఫ్యూచర్కి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాం. కానీ మనము మనకేం చేసుకుంటున్నాం? అదేంటి మేడం, మహిళలు సెల్ఫ్ సెల్ఫ్లెస్గా ఏం వాళ్ళ గురించి ఆలోచించకుండా త్యాగమూర్తులుగా ఉండాలి కదా అంటారు. వెరీ గుడ్, కరెక్టే. ఎప్పుడైనా మీలో ఎవరైనా ఒక రోజు బాగాలేకపోతే పడుకుంటే ఇల్లు గడవగలదా? గడవదు కదా. సో మీరు మీ ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీ హెల్త్. మీరు మీ హెల్త్ని ఎంత బాగా చూసుకుంటారో మీ పిల్లలకి కానీ మీ కుటుంబానికి కానీ మీరంతా బ్యాక్ బోన్గా నిలవగలరు. ఓకేనా? ఇప్పుడున్న ఫుడ్ ఇష్యూస్ కానివ్వండి, సో నేచర్లో ఉండే మార్పుల వల్లనే కానీ అందరం వీక్ అయిపోతున్నాం. బోన్ వీక్నెస్ ఉంటుంది. ఈ చిన్న చిన్న వయసు థర్టీ ఫైవ్ ఫార్టీ వాళ్ళు కూడా మేడం బ్యాక్ పెయిన్, అస్సలు ఓపిక ఉండట్లేదు. మళ్ళీ ఎందుకు కారణం అంటే టెన్షన్, స్ట్రెస్, ఈ బాధ్యతలు ఇవి. సరే, మీరు ఏమైనా ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నారా అమ్మా అంటే టైం లేదు. సప్లిమెంట్స్ తీసుకుంటున్నారా అంటే హార్లిక్స్, ఉమెన్స్ హార్లిక్స్ తీసుకుంటున్నాం మేడం అంటున్నారు. ఉమెన్స్ హార్లిక్స్ లో షుగర్ ఉంటుంది. అందరూ సప్లిమెంట్స్ తీసుకోక్కర్లేదు. మీరు తీసుకునే ఆహారంలో అన్ని ప్రోటీన్ ఫుడ్ కానివ్వండి, కార్బోహైడ్రేట్స్ కానివ్వండి, వైటమిన్స్ కానీ అన్ని ఉండేటట్టు చూసుకోవాలి. మీ హెల్త్, మీరు ఏం తింటున్నారో మీ పిల్లలకి అదే పెడతారు, మీ ఫ్యామిలీకి అదే పెడతారు. Diet is the best medicine for your body. ఏది తింటే మనలో అదే డెవలప్ అవుతుంది, అవునా? ఏది ఉంటే ఇక్కడి నుంచి అవే ఆలోచనలు వస్తాయి. సో మీకు మీరు సెల్ఫ్ కేర్ తీసుకోవాలి, రెగ్యులర్ గా అనలైజ్ చేసుకోవాలి. బాడీ ఫిట్ గా ఉందా లేదా, మైండ్ ఫిట్ గా ఉందా లేదా. నేను ఎక్కడైనా దారి తప్పుతుంటే కమ్ బ్యాక్, ఎవరైనా హెల్ప్ తీసుకోండి. ఇందాక మేడం అంటున్నారు we are friends with each other. మనకు మనమే హెల్ప్ చేసుకోవాలి. మగవాళ్ళు కానీ మిగతా వాళ్ళు అందరూ హెల్ప్ చేస్తారు, బట్ హెల్ప్ చేయకపోయినా పర్లేదు, మనం ఇంకొకరిని లాగకూడదు. ఓకేనా? సో మనం అలా ఒక ఫ్రమ్ ఏన్షియంట్ టైమ్స్ నుంచి కూడా ఉమెన్ కి ఎప్పుడు పెద్దపీట ఉందండి, అది ఎప్పుడూ తగ్గలేదు, ఇంకా పెంచు పెరుగుతూనే ఉంది. కానీ సొసైటీలో ఎప్పుడు ఉమెన్ కి తగ్గిన స్టేటస్ అయితే ఏం లేదు. ఓన్లీ థింగ్ సెల్ఫ్ కేర్ తీసుకోండి. Be proud of yourself. And home maker అయినా కూడా, వర్కింగ్ ఉమెన్ అయినా కూడా లేబులింగ్, ట్యాగింగ్ చేయొద్దు. ఇప్పుడు ఎవరైనా చదువుకొని ఇంట్లో ఉంటున్నారు అంటే ఖాళీగా ఉన్నారు.
ఉద్యోగానికి వెళ్తున్నారు అంటే సెల్ఫిష్గా ఉన్నారు. అవి అనేది మనలో మన వాళ్ళే అంటారు. So be happy with what you are. అందరూ బ్యూటిఫుల్ లేడీస్, అందరూ బ్యూటిఫుల్ ఎట్ హార్ట్, ఓకేనా? So be healthy, be happy, be friendly, be confident. Okay, happy Women's Day.
ఇల్లు చక్కదిద్దుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, సమాజాన్ని మంచి దారిని నడిపిస్తూ, అన్ సమీకృతంగా అందరినీ సమీకరించుకుంటూ, అందరి మనసు తెలిసి నడుచుకునే ఇల్లాలు ఈరోజు ఇంట్లోనే కాదు, ఇంట బయట చక్రం తిప్పుతూ ఆమె ఒక ఉజ్వల తేజస్సుతో విరాజిల్లుతుంది. దాన్ని మనందరం ఒప్పుకోవాల్సిందే, మనందరం దానికి ప్రతీకలమే. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటే ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవుడు కూడా, దేవతలు కూడా సంతోషంగా ఉంటారు. బాగా చేసుకోవాలి, మన ఇంటిని చక్కదిద్దుకోవాలి, మన తోటి వారిని ప్రేమించాలి, వాళ్ళకి మన తెలియని విషయాలు ఏమైనా ఉంటే చెప్పాలి. అంతేగాని ఇందాక మేడం అడిగినట్టుగా ఒకరిని చూసి అసూయపడ్డం, ఈర్ష్యపడ్డం, ఒకళ్ళ గురించి చెడ్డగా మాట్లాడడం అవి మనం చేయకూడదు. ఈ రోజు మనందరం ఒక ఓత్ తీసుకున్నాం. మన వాళ్ళందరినీ, మన మహిళా మనందరినీ ఎక్కడ కష్టంలో ఉన్నా సరే మన హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళని పైకి తీసుకొద్దాం. ఈ రోజు మీరందరూ చేస్తారా? ఈరోజు మహిళలు చేయలేని పని లేదు. అది ఎప్పుడో మన పెద్దవాళ్ళు గుర్తించి చెప్పారు కూడా. ముదితలు నేర్వగలని విద్య గలదే ముద్దార నేర్పించినన్ అన్నారు. అంటే వాళ్ళకి తెలియని విద్య లేదు. వాళ్ళు మంచి కార్యేషు దాసి, కర్ణేషు మంత్రి, భోగ్యేషు మాత, శయనేషు రంభ అన్నారు. అంటే వాళ్ళు అన్ని రకాల మగవాడి జీవితంలో కానీ, ఇంటి కుటుంబ విషయాల్లో కానీ అన్ని రకాలుగా వాళ్ళే పనివాళ్ళుగా, వాళ్ళే మహారాణులుగా, వాళ్ళే స్నేహితులుగా, వాళ్ళే అన్ని రకాలైనటువంటి సలహాలు ఇచ్చే సలహాదారుగా కూడా వ్యవహరించి ఒక సంసారం నిలబెట్టగలిగిన ఆడ మనిషి చాలా గొప్పదని నా ఉద్దేశం. ఒక ఇంటికి యజమాని లేకపోయినప్పటికీ కూడా తల్లి కష్టపడి బిడ్డల్ని చాకి పెంచి పెద్ద చేసి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళని చక్కటి నడవడిక నేర్పిస్తుంది. అది తల్లి లేకపోతే తండ్రి చేయలేడు, ఏ పురుషుడు చేయలేడు, క్షమించాలి, ఏ పురుషుడు చేయలేరు. ఎందుకంటే తల్లి అనేది ఒక ఉత్తుంగ తరంగం లాంటిది. ఆ తల్లి మనసులో ప్రేమ, అభిమానం, దయ, జాలి, కరుణ అన్నీ ఉంటాయి. అట్లాగే మనం పేషెంట్ని చూసినప్పుడు కానీ, మన పక్క వాళ్ళ కష్టాన్ని చూసినప్పుడు కానీ మనందరం అలాగా పడిపోయి ఎమోషనల్ అయిపోతాం ఎక్కువగా. అందువల్లే మనం తప్పులు ఎక్కువ చేస్తాం. ఆవేశం కాదు, ఆలోచన కావాలి. ఆలోచించి నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని కట్టుబడి మనం వచ్చిన పనికి ఏమిటి, మనం ఏం చేస్తున్నాం, మనం ఎందుకు చేస్తున్నాం, ఇది చేస్తే మంచిదా చెడ్డదా, దీనివల్ల ఎవరికైనా కష్టం కలుగుతుందా అని ఆలోచించుకొని మనం వేసే ప్రతి అడుగు ఉంటే అందరూ బాగుంటారు. ఈ ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ గ్లోబల్ థీమ్ ఏంటంటే ఇన్స్పైర్ ఇంక్లూజన్.